సూరత్ జాతీయ రహదారి నిర్మాణంలో ప్లాట్లు కోల్పోయిన బాధితులకు నాన్ అగ్రికల్చర్ కింద నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని బాధితులు కల్లూరు తహసీల్దార్ టివి రమేష్ బాబుకు విజ్ఞప్తి చేశారు. ప్లాట్ల యజమానులతో కల్లూరు తహసీల్దార్ టివి రమేష్ బాబు ఆధ్వర్యంలో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా బాధితులు తహసీల్దార్ దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లారు. అనంతరం బాధితులు జనార్దన్ గౌడ్, మాజీ కార్పొరేటర్ బి సోమన్న మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాధితులు V Anjaneyulu, Phanindra, M Venkatesh, K Lakshmidevi, Mohammed Rafi, Susheelamma, Srikanth, P Khaja తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి కార్యక్రమంలో ఇక్కడ భాగంగా మనకు 185 సర్వే నెంబరు, 186 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్లాట్ ఓనర్స్ ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు నష్టపరిహారం మంజూరు చేసిందో దాని విషయంలో కొంత మేము అసంతృప్తిగా ఉన్నాము. ఇది మాకు నాన్ అగ్రికల్చర్ రేట్స్ ఇవ్వకుండా అగ్రికల్చర్ ల్యాండ్ రేట్స్ ఇచ్చారు. దీనివల్ల మేము నష్టపోతున్నాం, తీవ్రంగా నష్టపోతున్నాము అనేటువంటి ఏదైతే ఫిర్యాదు ఉందో ఆ ఫిర్యాదు విషయమై ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ ఓనర్స్తో ఒక సమన్వయ సమావేశం చేయడం జరిగింది. వారు ఏదైతే 2019వ సంవత్సరంలో ల్యాండ్ కన్వర్షన్కు సంబంధించినటువంటి చలానా పే చేసి ఉన్నారు. కానీ తదుపరి వారు కాంపిటెంట్ అథారిటీకి అప్లై చేసుకోకపోవడం వల్ల వాళ్ళు అవసరమైనటువంటి ప్రొసీడింగ్స్ పొందలేదు. ఆ ప్రొసీడింగ్స్ లేకపోవడం వల్ల non agriculture land rates apply చేయడంలో ఇబ్బంది ఏర్పడింది. కానీ వారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ రిసిప్ట్స్ అన్నీ మేము ఇస్తున్న అవన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇవ్వమని చెప్పాము. దీన్ని అన్నీ కూడా క్రోడీకరించి ఒకసారి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ కేసులో మనకు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లో ఏదైతే మనకు ప్రొవిజన్స్ ఉన్నాయో ఆర్బిట్రేషన్లో జిల్లా కలెక్టర్ గారికి ఉన్నటువంటి విస్తృతమైనటువంటి ఏదైతే అధికారాలు ఉన్నాయో ఆ అధికారాల మేరకు ఒకసారి వీరి కేసుని స్పెషల్ కేసుగా ట్రీట్ చేసి వీరికి నష్టపరిహారం ఎంతవరకు పెంచడానికి అవకాశం ఉందో అంత మేరకు పెంచే విధంగా జిల్లా కలెక్టర్ గారికి సిఫారసు చేసి వీరికి న్యాయం చేసేదానికోసం ప్రయత్నాలు చేస్తామని చెప్పడం జరిగింది.
ఇక్కడ ప్లాట్లు వేయడం జరిగింది. కానీ ఈ ప్లాట్లు మొత్తం అంటే ఎవరు అంతా మొత్తం అణగారినటువంటి వాళ్ళు, పేదోళ్ళు. ఎందుకంటే టౌన్కి దగ్గర ఉంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొనేదానికి అవకాశం తక్కువ ఉంది. ఇక్కడ రేట్లు తక్కువ ఉన్నాయని చెప్పి ఇక్కడ కొనుక్కోవడం జరిగింది. కానీ అగ్రికల్చర్ నాన్ అగ్రికల్చర్ కింద కాకుండా అగ్రికల్చర్ కింద పెట్టి ఇది చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రొసీడింగ్ అంటే మామూలుగా కన్వర్షన్ కట్టించుకున్నారు. కన్వర్షన్ కట్టించుకున్న తర్వాత మనకు ప్రొసీడింగ్ కాపీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అది గవర్నమెంట్కు ఉంది. అది వాళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆర్డీఓ గారు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండి కూడా దాన్ని ఎందుకని మరి దాన్ని జాప్యం చేసినారో, ఎందుకు లేట్ చేసినారో తెలియదు.
ఇలా పోతున్నాయి సార్. మేము ఆల్రెడీ కన్వర్షన్ కట్టాము, చలానా కట్టాము. చలానా కట్టి నాన్ అగ్రికల్చర్ కింద మేము చేశాము. ప్లస్ రిజిస్టర్ ఆఫీస్లో స్టాంప్ డ్యూటీ కట్టి రిజిస్టర్ చేసుకున్నాము. ఇప్పుడు మాకు అగ్రికల్చర్ కింద డబ్బు కట్టిస్తామంటున్నారు. మాకు అట్లా కట్టిస్తే కనుక ఒక్కొక్క ప్లాట్కి వచ్చేది 8 లక్షలు, దగ్గర 9 లక్షలు వస్తుంది. మాకు ఇప్పుడేమో 65,000 రూపాయలు ఇస్తామని వీళ్ళు మాకు ఇక అగ్రికల్చర్ కింద పెట్టారు. మేమంతా చిన్న తరగతి, మధ్య తరగతి వాళ్ళు ఉన్నాం సార్. మాకు ఇట్లా అన్యాయం చేస్తే ఏ విధంగా సార్? మేము ఎమ్మెల్యే గారు సార్ దగ్గర పోతే పాపం ఎమ్మెల్యే సార్ మీకు ఖచ్చితంగా ఇప్పిస్తామని ఎమ్మెల్యే గారు కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ చెప్పాడు. ఖచ్చితంగా ఆయన మీద నమ్మకంతో మేము ఉన్నాము.